Hi friends, welcome to Hari Ongole Bulls. Friends, Palnadu జిల్లా నర్సాపేట మండలం నర్సాపేట గ్రామంలో రేపు జరగబోయే సీనియర్స్ విభాగంలో పాల్గొనడానికి వచ్చిన గిత్తలండి ఇవి. SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్నగర్ గ్రామం, తెలంగాణ రాష్ట్రం అండి. జూనియర్ గాండివా వీర నరసింహారెడ్డి డ్రాలో 13వ కాడి అండి. లాస్ట్ జత అండి జత. రేపు జరగబోయే నర్సాపేట గ్రామంలో సీనియర్స్ విభాగంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటుందో కామెంట్ చేయండి అండి ప్రతి ఒక్కరూ. ఇప్పుడు మీరు చూస్తున్న గిత్త వీర నరసింహారెడ్డి. సీనియర్స్ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతి కైవసం చేసుకుంటున్నటువంటి జత అండి జూనియర్ గాండివా వీర నరసింహారెడ్డి. ఈ సంవత్సరంలో మహానంది పుణ్యక్షేత్రాన, అదేవిధంగా కొండయ్య స్వామి జాక్పాట్ విభాగంలో, అదేవిధంగా మేల్చెరువు సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతులు కైవసం చేసుకున్న జత అండి ఇవి. మరి ఈ సంవత్సరం ఈ నర్సాపేట గ్రామంలో రేపు జరగబోయే సీనియర్స్ విభాగంలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, ప్రతి ఒక్కరు వీక్షించండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ.